కియా ద్వారా ఉద్యోగ అవకాశాలు కల్పించింది పరిశ్రమల ద్వారా ఉపాధి చూపించిన ఘనత చంద్రబాబు నాయుడుదేనని పెనకొండ నియోజకవర్గ టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి అసెంబ్లీ అభ్యర్థి సవితమ్మ అన్నారు శ్రీ సత్యసాయి జిల్లా పరిగి మండలం పాపిరెడ్డి పల్లి శ్రీరంగరాజుపల్లి మోద పంచాయతీలో ఆమె ఎన్నికల రోడ్ షోలో పాల్గొన్నారు ఆమె రాక సందర్భంగా గ్రామంలో సందడి వాతావరణం నెలకొంది గ్రామంలో నాయకులు కార్యకర్తలు

ఏ బెంగళూరుకో ఏ బొంబాయికో పోవాలి వాళ్ళు ఏం చేస్తున్నారో తెలీదు ఇంట్లో తల్లిదండ్రులకు ఎంత భయం ఉంటుంది ఈ రోజు మట్టంగా కీలక పోతారు సాయంకాలం వచ్చి సేద్యం చేసేవారు సేద్యం చేస్తారు మగ్గం చేసేవారు మగ్గం వేసేస్తారు పాలు విండే వాళ్ళు పాలు విండుతారు మన ఇంటి ముందే కళ్ళు ఎదురుంగా మన బిడ్డలు మన ఎదురుంగా ఉంటే ఏ విధంగా ఆనందపడతారో చూడండి అంతేకాదు నిషా గవర్నమెంట్స్ ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ మహిళలకు ఉపాధి కావాలి వాళ్ళ ఫ్యాక్టరీ పెట్టడానికి అన్నో అనుమతులు ఇచ్చి ఆ రోజు గవర్నమెంట్స్ పెట్టారు